sankranthi పండగ అంటే తెలంగాణలో కొన్ని ఏరియాలలో, మా చుట్టుపక్కల ఏరియాలలో పీడ పండగ అంటారు. sankranthi అంటే పీడ పండగ కాదండి, అదొక అద్భుతమైన వ్యవసాయ పండగ. అప్పుడే పంట చేతికొచ్చిన ఆనందంలో జరుపుకునే పండగ. అన్ని పండుగల తేదీలు మారుతాయి కానీ sankranthi పండుగ తేదీ మాత్రం అదే డేటుకు అదే తేదీలలో జరుగుతుంది. అదే జనవరి 14, 15. ఈ sankranthi పండగ వ్యవసాయం చేతికొచ్చిన సందర్భంగా ఆనందంలో చేసుకునే పండగ. ఆవులను పూజిస్తారు, భోగి మంటలు వేస్తారు, చక్కగా పిండి వంటలు చేసుకుంటారు. ఆ పిండి వంటల్లో కూడా శాస్త్రీయం ఉందండి. చలికి చక్కటి చకినాలు, ఆ చకినాలలో ఓమ వేస్తారు, నువ్వులు వేస్తారు. వాటి దగ్గును నివారిస్తుంది, గొంతు నొప్పును. అలాగే నువ్వులు వేస్తూ ఉంటారు చకినాలలో. నువ్వులు కూడా ఏంటంటే రక్తాన్ని పెంపొందిస్తుంది. అలా ప్రతిదానికి మన పిండి వంటలలో ఏదో ఒక కారణం ఉంటుంది. అలాంటి పిండి వంటలు చేసుకోండి. శాస్త్రీయ ప్రకారం పిండి వంటలు చేసుకోమని అన్నారు తప్ప ఎక్కడ కూడా ప్రతి పండక్కి మీరు కడుపు నిండార కళ్ళు తాగాలి, రోడ్ల మీద పడుకోవాలి, భార్య పిల్లల్ని వదిలేసి ఆల్కహాల్ తీసుకొని మీకు మీ కుటుంబాన్ని నష్టం చేసుకోండి అని ఎక్కడైనా శాస్త్రంలో ఉందా అండి? ఒకసారి ఆలోచించండి. ఏ శాస్త్రంలో కూడా మద్యం మాంసం పక్కా మీరు తినాలి అని లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. మీకోసం, మీ కుటుంబం కోసం మద్యం మానేయండి. అందరూ కలిసి చక్కగా కూర్చొని కుటుంబం అంతా కలిసి పిండి వంటలు తినుకుంటూ, భోజనం చేసుకుంటూ, ముచ్చట్లు చెప్పుకుంటూ ఆనందంగా ఉండండి. ఎప్పుడు ఏ పండుగ కూడా పీడ పండుగ ఉండదండి. అది మీరు నడిచే నడవడికను బట్టి ఉంటుంది. పోయే ప్రాణం ఎలాగైనా పోతుంది, కానీ కావల్చుకొని మీరు మాత్రం ప్రాణాలు తీసుకోకండి, అనారోగ్య పాలవ్వకండి. ఇక నుండైనా ప్రతి పండక్కి ఆల్కహాల్ తాగాలనే నియమ నిబంధనలు మానేసుకొని ప్రతి పండక్కి నా కుటుంబంతో ఆనందంగా భోజనం చేయాలి. ఆ రోజు ఆల్కహాల్ తీసుకోవద్దు, దైవ దర్శనం చేసుకోవాలి, ఇంట్లో చక్కగా కుటుంబంతో ఉండాలి, ధ్యానం చేసుకోవాలి, ఇంకా పిండి వంటలు చేసుకోవాలి. ఏమన్నా ఉంటే వచ్చిన వాళ్ళకి ప్రేమగా ధర్మాలు, అన్నదానం కానీ, మీకు స్తోమతను బట్టి తోచినంత ఏమన్నా వస్తువులు, వస్తు రూపేణా ధన రూపేణా దానం చేయండి. అది మీకు మీ కుటుంబానికి ఎంతో మంచిది. దయచేసి ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే ఆల్కహాల్ మానేయండి. మన తెలంగాణ రాష్ట్రంలో ఆల్కహాల్ తాగడం, మద్యం మాంసం మొదటి ప్లేస్లో ఉంది. దయచేసి ఇక నుండైనా మానేయండి. దానివల్ల ఎంతో నష్టం ఉంది తప్ప లాభం అయితే లేదు. నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, ఏ శాస్త్రంలో ప్రతి పండక్కి మీరు ఆల్కహాల్ తీసుకోవాలని ఉందో చెప్పండి. లేకపోతే ఏదైనా అయ్యగారిని అడగండి, sankrantiకి ఆల్కహాల్ తీసుకోవాలని ఏమైనా రూల్ ఉందా? దసరాకి ఆల్కహాల్ తీసుకోవాలని ఏమన్నా రూల్ ఉందా? ఏంటండి sankrantiకి అంత తాగుతున్నారు? ప్రతి ఇంట్లో తాగకుండా సోయి లేకుండా పడుకొని ఉంటున్నారండి. కుటుంబంతో కలిసి పండగ అంటే ఏంటండి? ఆ రోజు ఒక అద్భుతమైన రోజు, భగవంతుడు ప్రతి ఇంటికి వచ్చే రోజు, లక్ష్మీదేవత ప్రతి ఇంటికి వస్తుంది అని నమ్మే రోజు. ఆ రోజును మీరు తాగి భార్య పిల్లల్ని పట్టించుకోకుండా, తల్లిదండ్రులను పట్టించుకోకుండా వచ్చి ఆ మత్తులో ప్రశాంతంగా తెల్లారిదాకా పడుకుంటారు. అది ఒకటే రోజు తాగుతారా, మళ్ళీ నెక్స్ట్ డే తాగుతారు, రోజు తాగుతారు, రోజు పండుగ రోజు ఇంకొంచెం ఎక్స్ట్రా తాగుతారు అన్నట్టు. దానివల్ల మీ ప్రాణానికి, మీ ఆరోగ్యానికి నష్టం.
మీ ప్రాణానికి నష్టం ఉంటే మీరు డైరెక్టు వెళ్ళిపోతే నో ప్రాబ్లం అండి. మీ ఆరోగ్యానికి నష్టం అంటే హాస్పిటల్లో పొంటి తిరిగి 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 హాస్పిటల్ డబ్బులు ఖర్చులు వెళ్ళలేక ఆస్తులు అమ్ముకొని పైకి పోతారు. పోయిన తర్వాత మీ కుటుంబం పరిస్థితి ఏంది? కాబట్టి ప్రతి పండక్కి ఆల్కహాల్ మానేస్తానని శపథం చేసుకోండి. ఈ పండక్కి కూడా మద్యం, మాంసం మానేయండి. మాంసంలో కూడా రకరకాల ఇప్పుడు కొత్తగా ఏంటంటే కుక్కలను కట్ చేస్తున్నారని అంటున్నారు. మీరు ఒకసారి చూడండి, మనకు ఉన్నదానికంటే ఎక్కువ ప్రొడక్ట్ ఎలా వస్తుంది అని ఒక్కసారి ఆలోచించండి. పూర్వకాలంలో ఈ చికెన్ కూడా 10 మందికి వండడానికి కూడా దాంట్లో అంతా అంటే దొరకక, కోళ్ళు అనేవి అవైలబుల్గా లేక శనగపప్పులు, కొన్ని రకరకాల వెజిటేబుల్స్ యాడ్ చేసి మరీ వండేవారంట. ఇప్పుడు అన్ని కోళ్ళు ఎలా అవైలబుల్గా ఉంటున్నాయి? అంత మాంసం ఎలా దొరుకుతుంది? ఒక్కసారి ఆలోచించండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యమే మొదటి అష్ట ఐశ్వర్యాలలో ప్రథమం. కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉండండి, మీ కుటుంబంతో ఆనందంగా ఉండండి. అందరికీ sankranthi శుభాకాంక్షలు.